కాశీ వేరు, తిరుపతి వేరు. కాశీలో ఉన్నవాడి ఆకారం వేరు, ఇప్పుడు తిరుపతిలో ఉన్న ఆకారం వేరు. అక్కడ వేషభాషలు మారాయి, ఇక్కడ దేశ దేశకాలాలు మారాయి, కానీ ఒకటే అంటున్నావా లేదా అని అంటే దేశం మారినా వ్యక్తి వారే కదండి. దేశం మారినా కాలం మారినా ఆ దేశము ఆ కాలము అవన్నీ వదిలిపెడదాం, ఆ మనిషే కదా ఇక్కడ ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఉన్నవాడు అప్పుడు అక్కడ ఉన్నవాడు ఒకడే. తెలుగులో మన వాళ్ళు ఏమంటాం, వాడే వీడు అంటాం. వాడు వీడు ఎలా అయిపోతాడండి అంటామా? అనం కదా, వాడే వీడు. వాడే అంటే అప్పుడు అక్కడ ఉన్నవాడు, వీడు అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నవాడు ఒకడే. అలాగే తీసుకోండి. అంటే అక్కడ చెప్పేటప్పుడు వాడు అన్నప్పుడు అక్కడ అప్పుడు అనే విషయాల్ని వదిలేయాలి, ఆ వ్యక్తిని మాత్రం స్వీకరించాలి. ఇప్పుడు ఇక్కడ అనే విషయాలను వదిలేస్తే వీడు అని, ఈ వ్యక్తులకి తేడా లేదు. అలాగే సర్వజ్ఞత్వముతో కూడిన చైతన్యము అన్నప్పుడు సర్వజ్ఞత్వముతో కూడిన అనేది పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కించిజ్ఞత్వంతో కూడిన అంటే కొద్దిగా తెలిసిన చైతన్యము. ఈ కొద్దిగా తెలిసిన అన్నీ తెలిసిన అనే భాగాలు తప్పించేస్తే అది చైతన్యమే, ఇది చైతన్యమే కదా. ఏక తేడా ఏముంది, ఒకటే కదా ఉన్నది. ఆయనకి బాగా తెలుసు, నాకు కొద్దిగా తెలుసు. ఎవడో వేళాకోళంగా అన్నాడు, ఆయన నేను ఒకటేనండి అన్నాడు. ఏమండి ఆయనకు వచ్చు నాకు రాదు అంతే తేడా, అంతకంటే ఏముంది అన్నాడు. ఆయనకు వచ్చు నాకు రాదు అంతే తప్ప తప్ప తేడా. భోజనం చేస్తే నేను చేసినంతగా ఆయన చేయగలడా? అది కాదు కదా. అని వేళాకోళంగా చెప్పినా నిజం, అది వాస్తవం, అదే చైతన్యం ఒకటే. ఆయన సర్వజ్ఞుడు అయితే అవ్వచ్చు, నాకు కించిజ్ఞుడు అవ్వచ్చు, ఉపాధులు తేడా. ఒకడేదో తెల్ల బట్టలు కట్టుకున్నాడు, మర్నాడు పొద్దున్న ఏదో కాకి డ్రెస్సులో పోలీస్ డ్రెస్సులో ఉన్నాడు, ఇవి వేరైపోతాడా? ఏదైనా ఒక నటుడు పొద్దున్నేమో రాముడి వేషం వేశాడు, తర్వాత కాసేపు ఉన్న తర్వాత krishna డి వేషం వేశాడు, తర్వాత ఏదో ఓ రకం రాజుగా వేశాడు, ఇంకోటి పేదగా వేశాడు, మారిపోతారా? వేషాల వల్ల, దేశాల వల్ల, ఉపాధుల వల్ల మార్పు వచ్చేస్తుందా? ఈ ఉపాధులన్నీ పోతే వస్తువు ఒకటే కదా. వాడు ఆ మనిషే అప్పుడు ఆ వేషంలో ఉన్నాడు, ఇప్పుడు ఈ వేషంలో ఉన్నాడు, అప్పుడు ఆ డ్రెస్సులో ఉన్నాడు, ఇప్పుడు ఈ డ్రెస్సులో ఉన్నాడు, అంతే తప్ప వాస్తవం మనిషికి తేడా లేదు కదా. అదే రకంగా ఆత్మకి తేడా లేదు, ఆత్మ ఒకటే. మనిషిలో ఉంటే మనుష్యుడు అంటాం, పశువుల్లో ఉంటే పశువు అంటాం, పక్షుల్లో ఉంటే పక్షి అంటాం, దేవతాత్మ దేవతా శరీరాల్లో ఉంటే దేవతలు అంటాం. దేవ తిర్యంగ్ నర మనుష్యాది మనుషుల భేదాలతోటి ఉండేది, భేదాలు ఆత్మకి లేవు, ఆత్మ అంతా ఒకటే. శరీరాలకి భేదం తప్ప ఆత్మకి భేదం లేదు. ఇది ఐక్యం మనం చెప్పేది. ఇది తత్వమాది వచ వచస్సులు చెప్పేటువంటి మాట. దీనికి భాగత్యాగ లక్షణ అని పేరు. ఇది మనకి ఎక్కడుంది అంటే ఒక పదానికి వాచ్యార్థం వేరేగా ఉంటుంది, లక్ష్యార్థం వేరేగా ఉంటుంది.
సింహో మానవక అన్నాం అనుకోండి, అంటే లేకపోతే నిప్పు లాంటి మనిషి అని అందరికీ తెలిసిన మాటల్లో చెప్పుకుంటే, నిప్పు లాంటి మనిషి అంటే వాడు నిప్పండి అంటాం. వాడు నిప్పు ఎలా అయిపోతాడు? మనిషి వేరు నిప్పు వేరు కదా. మనిషి నిప్పు అంటే నిప్పు లాంటివాడు అని అర్థమే తప్ప నిప్పు కాదుగా. ఆ మనిషిని నిప్పండి అంటే ఆయన అంత శుద్ధమైనటువంటి చరిత్ర గలవాడు, ఏ రకమైన తప్పులు దగ్గరికి రానివ్వడు, అవినీతి పాలవడు అనే రకంగా ఉంటే వాడిని నిప్పండి అంటాం. వాడు సింహం అండి అంటాడు. సింహం అంటే అంత పరాక్రమం గలవాడు, అంత శౌర్యం గలవాడు అనే అర్థాల్లో అవన్నీ వాడతాం మనం. సింహం కాదుగా, మనిషి సింహం అయిపోతాడా? శంకరాచార్యులు వారే ఒక శతశ్లోకిలో ఒక మాట రాశారు. ఒక మనిషి పుట్టి పులి వేషాలు వేసుకునేవట, వ్యాఘ్ర వేషాన్ని ధరించి లోకంలో ఆటలు ఆడేవాడు. పులి వేషాలు ధరించి ఏదో ప్రదర్శనలు చేస్తారు కదా, అలా వాడు పులి అనుకుని వాడికి పులినిచ్చి పెళ్లి చేస్తారా అన్నాడు. వాడు మనిషి పులివేషం వేసుకున్నాడు, పులివేషం వేసుకుని లోకంలో తిరిగినంత మాత్రాన వాడికి పులితో పెళ్లి చేస్తే అది మింగేస్తుంది, వాడిని చంపేస్తుంది. పులివేషం వేసినంత మాత్రాన వాడు పులి అయిపోడు, వాడు మనిషి మనిషే. అలాగా వ్యాఘ్రవేషం తెచ్చుకున్నంత మాత్రాన వాడు కాదు. అలాగే స్త్రీ వేషం వేసుకున్నాడు కనుక వాడు ఆడది అనే ఉద్దేశంతో దానికి ఇంకో మగాడినిచ్చి పెళ్లి చేస్తారా అంటే అదే అవదు. వాడు మగాడు, ఆడ వేషం వేసుకున్నాడే తప్ప ఆడది కాదు. నారీ వేషం ధృత్వా ఇంకో శ్లోకం రాశారు. నారీ వేషంలో ఉన్న మనిషిని తీసుకొచ్చి వాడికి నారీ కనుక వీడికి ఏదో అబ్బాయి నుంచి పెళ్లి చేద్దామని వీడికి ఇంకో అబ్బాయితో పెళ్లి చేస్తారంటే మగాడికి మగాడితో పెళ్ళి ఏమిటండి? వాడు మగాడు కాదండి, నారీ వేషంలో ఉన్నాడు కదా. వేషం అది తప్ప వస్తువు ఇదే కదా, మార్పు వస్తువులో మార్పు లేదు అని రెండు ఉదాహరణలు శంకరాచార్యుల వారు శతశ్లోకి గ్రంథంలో రాస్తారు. అలాగా దేవతామూర్తి రూపంలో ఉండొచ్చు, మనుష్య రూపంలో ఉండొచ్చు, పశుపక్ష్యాది రూపంలో ఉండొచ్చు, ఉన్నది ఆత్మవస్తువే, దీనిలో తేడా లేదు, అన్నీ ఒకటే. తత్వమసి అనే వాక్యంలో భాగత్యాగ లక్షణం స్వీకరిస్తాము. మరి అర్థాలు ఏమిటి? నిప్పు అంటే వేరు, నిప్పు లాంటి వాడంటే వేరు కదా అని అంటే నిప్పు అనేది వాచ్యార్థం, నిప్పు లాంటిది అనేది లక్ష్యార్థం. లోకంలో ప్రయోగాలు ఉన్నాయి. నది పక్కనే ఉందండి, నదిలో ఉందండి మా ఇల్లు అంటాడు. నదిలో ఇల్లు ఎలాగ ఉందండి అంటే నది ఒడ్డున ఉంది అని అర్థం. గంగాయాం ఘోష అంటే గంగా తీరే ఘోష అనే అర్థంలో వాడతాం మనం. అలాగే బల్యాలు వస్తున్నాయి అని ప్రయోగం ఉంది సంస్కృతంలో, కుంతాః ప్రవిశంతి అని. అంటే బల్యాలు ఎలా వచ్చేస్తాయి? బల్యాలు పరుచుకున్న మనుషులు వస్తున్నారు అనే అర్థంలో బల్యాలు వస్తున్నాయి అండి అంటాడు. బల్యాలు వాటంతా అవి నడిచి వచ్చేవి కదా, అంటే ఆ బల్యాలను పుచ్చుకుని మనుషులు వస్తున్నారు అనే అర్థంలో ఆ ప్రయోగాలు ఉంటాయి. ఇవన్నీ లాక్షణిక ప్రయోగాలు అంటారు. అలాగే తత్పదము వాచ్యవృత్యా సర్వజ్ఞత్వముతో కూడిన చైతన్యాన్ని చెబుతుంది, లక్షణతో ఉత్తి చైతన్యాన్ని చెబుతుంది.
అలాగే తత్పదము, అలాగే త్వంపదం కూడా వాచ్యవృత్తితో కొద్దిగా తెలిసిన కించిజ్ఞమైన చైతన్యాన్ని చెబుతుంది, లక్షణంతో సిద్ధు చైతన్యాన్ని చెబుతుంది. అంచేతనే లలితా రహస్యనామాల్లో తత్వమస్యాది లక్ష్యార్థాయై నమః, తత్వం పద లక్ష్యార్థ తత్పద లక్ష్యార్థాయై నమః అని నామం. చితిస్తత్పద లక్ష్యార్థ చిదేక రసరూపిణి అని లలితా రహస్యనామం. చితి తత్పద లక్ష్యార్థ, తత్పద వాచ్యార్థం వేరు, లక్ష్యార్థం వేరు. లక్ష్యార్థములకు ఐక్యం. వాడు భ్రమపడి వాచ్యార్థాలు భిన్న భిన్నంగా ఉన్నాయి కదా అనుకుంటున్నాడు. అన్ని చోట్ల వాచ్యార్థాలు కుదరవయ్యా. ఆ శబ్దం ఏ రకమైన అభిప్రాయంతో చెప్పారో ఆ అభిప్రాయాన్ని గమనించి ఆ వాస్తవంగా ఐక్యం ఉందా లేదా గుర్తించాలి మీరు. అంటే పై పైకి మాటలకి అర్థాలు వచ్చేది వేరు. లోక వ్యవహారంలో ఇంకో మాట ఉంది. ఓ తల్లి ఇంట్లో పిల్లల దగ్గర ఉన్నాడు. ఆ పిల్లడు పక్కింట్లో ఏదో భోజనాలు చేస్తూ ఉంటే నేను అక్కడికి వెళ్తాను వెళ్తాను మారాన్ చేస్తున్నట్టు. ఆ తల్లి తెలుసు ఆ పక్క వాళ్ళు మనకి శత్రుత్వం రా, మన వాళ్ళు అక్కడికి వెళ్ళి మాట అయితే నీకేదో అపకారం చేస్తారు వాళ్ళు అనే భావంతో వెళ్ళొద్దు అందట. వాడు మళ్ళీ వెళతాను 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 అన్నాడు. అంటే ఆ తల్లి విషం భుంక్ష్వ మాచాస్మిన్ గృహే భుక్తా అన్నాడు. అంటే విషం తినరా అంది. విషం తినమని చెప్పడం ఉద్దేశమా? అంటే పక్కవాడి ఇంట్లో భోజనం చేస్తే అది విషం తిన్నట్టుగా ఉంటుంది, అంత అపకారం జరుగుతుంది, నాయన అక్కడికి వెళ్ళొద్దు అన్న వరకే తాత్పర్యం తప్ప వాడు విషం తినరా అని ఏ తల్లి కొడుకుతో చెబుతుంది? చెప్పదు కదా. ప్రయోగం మాత్రం అలాగే ఉంది. ఇలాంటి ప్రయోగాలు అలంకార శాస్త్రంలో చాలా కనిపిస్తాయి మనకి. నీవు గొప్ప ఉపకారం చేశారండి, చాలా సంతోషం అండి అటు మాటకు అర్థం ఏంటి అంటే వాడు నిజంగా హెల్ప్ చేస్తే అది చెప్పేది వాచ్యార్థం కరెక్ట్. వాడు వీడికి పెద్ద అపకారం చేసి వీడిని గోతుల్లో తోసేసి వీడికి చాలా నష్టం కలిగించిన మనిషి ఉంటే చాలా బాబు గొప్ప ఉపకారం చేశారండి నమస్కారం చాలా సంతోషం అంటే అర్థం ఏంటి?